ఈనాడు అనే ఒక కొత్త తరహా పేరుతో ఆనాడు ఉన్నటువంటి పత్రికా ప్రపంచాన్ని ఒక ఊపు ఊపి ఏనాటికి కూడా గుర్తుండిపోయేటంత ముద్ర వేసినటువంటి దార్శనికుడు. మీడియా మీడియా అంటున్నప్పటికీ కూడా తెలుగు జాతి 50 ఏళ్ల జీవితంలో అనేక రంగాల్లో అగ్రగామిగా నిలబడినటువంటి దీక్ష, దక్షత, బహుముఖీనత ఉన్నటువంటి ప్రజ్ఞావంతుడు. స్వయం కృషితోనూ స్వీయ ఆలోచనలతోనూ నూతనత్వాన్ని ఆహ్వానించగలిగినటువంటి సాహసికతతోనూ, అలాగే నచ్చని వాటిని చాలా తీవ్రాతి తీవ్రంగా నిశ్చితంగా ప్రతిఘటించగలిగినటువంటి స్థైర్యంతోనూ 9 పదుల జీవితం గడిపి మనకు దూరమైన రామోజీరావు గారికి ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ ఉన్నాను. ఉదయం అక్కడికి వెళ్ళి ఆయనకు నివాళులు అర్పిస్తూ ఉంటే ఎంత కృషి, ఎంతమందికి ఆయన ఎన్ని రకాలైనటువంటి ప్రోత్సాహం ఇచ్చారు. ఈనాడు సంబంధించిన ప్రతిదీ కూడా ఒక ప్రయోగం. ఉదయం కంటే వేగంగా మీ తలుపు తడుతుంది అన్నట్టే నిజంగా ఆ పత్రిక వచ్చిన తర్వాత నేను 78లో ఈనాడు విజయవాడ ఎడిషన్ పెట్టినప్పటి నుంచి చాలా జాగ్రత్తగా గమనిస్తూనే వచ్చా. అందుకు సంబంధించిన వాళ్ళందరితో కూడా నాకు చాలామందితో సంబంధం ఉంది. ఆలోచనలు ఎలా ఉంటాయి, ఏంటి ఇవన్నీ. అప్పటి వరకు ఉన్న పత్రికల మీద ఉన్న గుత్తాధిపత్యాన్ని, సమాచారం మీద గుత్తాధిపత్యాన్ని ఈనాడు ఛేదించింది, కొత్త వరబడి పెట్టింది, ఊరూరికి తీసుకుపోయింది. ఆ ఊళ్ళో ఒకరో ఇద్దరు విలేకరులు ఉండి వాళ్ళు పెద్దవాళ్ళకి దగ్గరగా ఉండి మిగతా విషయాలేమి అసలు నమోదు కాని పరిస్థితి నుంచి బయటకు తెచ్చింది. పత్రిక చదివేవాళ్ళు అంటే ఏదో పెద్దవాళ్ళు లేకపోతే రాజకీయ నాయకులు అన్నటువంటి అభిప్రాయాన్ని పోగొట్టింది ఈనాడు అనేది. అందుకే ఈనాడు తద్వారా రామోజీరావు పర్యాయపదంగా మారిపోయారు ఇంకా ఆధునిక జర్నలిజానికి. ఉదయాన్నే నేను చూశాను బాహుబలి దర్శకుడు రాజమౌళి అక్కడ చాలా విచారించటం. నిజం చెప్పాలంటే మీడియా సినిమాలో రాజమౌళి బాహుబలిని సృష్టించాడు, కానీ మీడియాతో బయలుదేరి వివిధ రంగాల్లో ఒక బలమైన ముద్ర వేసి ఈ బాహుబలికి కూడా అక్కడ ఒక వేదిక కల్పించినటువంటి అమిత బాహుబలి రామోజీరావు. దానికి ఆయనకు చాలా దార్శనికత, చాలా పట్టుదల ఉండి ఉండాలి. వ్యక్తిగతంగా నాకు కూడా నేను ఇప్పుడు మీతో ఇలా మాట్లాడుతున్నాను, అలాగే ఛానల్స్లో వీటన్నిటిలో కూడా ఎవరేం విమర్శించినా వింటున్నారు. ఒక వేదిక, ఒక గొంతుగా ఉన్నానంటే దానికి పునాది పడింది, వేసింది మటుకు ఈనాడు ప్రతిధ్వని. రామోజీరావు గారు ప్రత్యేకమైనటువంటి ఆసక్తితో, అభిమానంతో అవకాశం ఇవ్వటమే కాదు, దాదాపు కొంతకాలం ఒక వారం రోజులంటే అందులో కనీసం ఒక 2 సార్లు అయినా తప్పకుండా కనపడాలి. అప్పుడు పరకాల ప్రభాకర్ మొదలు చేసేవాళ్ళు, తర్వాత ఇతరుల మిత్రులు వచ్చారు. నేను సరదాగా ప్రతి ధ్వని కాదు ప్రతి దినధ్వని అంటుండేవాడిని. చాలా క్రిటికల్గా చూస్తుండేవాడు ఆయన. కనీసం 3 సార్లు అయినా పిలిచారు అక్కడ చేరమని. ఆయన మనుషులు ఆహ్వానించారు. ఆ సందర్భంలో రామోజీరావు నా గురించి నాకే తెలియని ఒక, నేను అంతగా గుర్తించని అంశం చెప్పారు. వస్తే చాలా బాగుంటుంది, తను అన్నీ చెప్తాడు, స్పాంటేనిటీ ఉంటుంది, స్పాంటేనిటీ అంటే ఉన్న ఫలానా స్పందించే ఒక లక్షణం ఉంటుందని ఆయన ఆ మాట అన్నారడం నాకు ఆ దశలో చాలా ఉత్సాహం కలిగించింది. ఆ పత్రికలో కూడా నేను ఎన్నికలకు అనేక సందర్భాల్లో రాసేవాడిని. కొన్ని సందర్భాల్లో అప్పట్లోనే నేను చెప్తుంది, ఇప్పుడు జరుగుతున్న రాజకీయాలు వీటి గురించి కాదు, చాలామంది ఈ రాజకీయాలు ఇవి మాట్లాడుతున్నారు. ఇది నేనేమంత, ఆయన సుదీర్ఘ జీవితంలో ఇది ఒక అధ్యాయం మాత్రమే, ఒక పేజీ మాత్రమే. సైద్ధాంతికంగా నేను రాసిన కొన్ని నచ్చని సమయాలు ఉన్నాయి, అయినా కానీ తర్వాత కూడా మళ్ళీ వాళ్ళ పత్రికలో రాయటం, వాళ్ళ ఛానల్స్లో కనిపించటం ఒక మస్ట్ అన్నట్టుగా ఆయన తీసుకొచ్చారు నన్ను. ఒక విధంగా మొదట నిలబెట్టింది ఈనాడనే చెప్పాలి. ఆ మిత్రులందరూ పరకాల ప్రభాకర్, రఘు, హరికృష్ణ, ఇట్లాంటి వాళ్ళందరూ, విజయ్, వీళ్ళందరూ. నేను రామోజీరావు గారిని చూడడానికి వెళ్ళినప్పుడు ఇలాంటివన్నీ కూడా గుర్తొచ్చాయి. కొత్త ప్రయోగం చేస్తే వెంటనే కనిపెట్టే పట్టేసేవాడు. చాలామందికి తెలియదు అప్పటికి ఇంకా విజయవాడలో ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే నేను ఈ విషయం రాసినప్పుడు పొత్తూరు వెంకటేశ్వరరావు కూడా ఇలా జరిగిందో నాకు తెలియదు అన్నారు. విజయవాడ ఐఎన్పిఆర్ కార్యాలయంలో రామోజీరావు గారు మీడియా విజయవాడలో అప్పుడున్న విలేకరులతో కలిసి ప్రతినిధులు కనీసం ఒక 2 గంటలు చర్చించారు మీడియాలో ఎలాంటి మార్పులు రావాలి. ఇది నేను చెప్పేది 80కి ముందు మాట. అప్పటికి ఇంకా ఇంత పెరుగుదల, ఇంకా రామారావు పార్టీ ఇవన్నీ లేవు. ఆయనకు ఒక సంపూర్ణమైన అవగాహన దాని మీద ఉండింది. అప్పుడే అర్థమైంది, అవన్నీ రాస్తేనే పొత్తూరు ఎలా అన్నారు, ఇది ఇలా కూడా జరిగిందని మాకు తెలియదే. చాలా వ్యవస్థలు ఆయన తీర్చిదిద్దారు. శుభకార్యాలు అక్కడ ఎక్కడన్నా కలుసుకున్నప్పుడు అప్యాయంగా పలకరించడం అలా ఉంచితే ఒక్కసారి చాలా గుర్తుకుపోయిన ఘటన ఇంకోసారి ఎప్పుడైనా పంచుకుంటాను. ఎన్టీఆర్ 1994లో ముఖ్యమంత్రి అయిన తర్వాత సంపాదకులతో కలుసుకున్నప్పుడు అలాగే తర్వాత డిన్నర్ 2 సార్లు కూడా రామోజీరావుతో కూర్చున్నాను నేను. ఆయన చాలా చాలా విషయాలు పంచుకోవడమే కాకుండా రామారావు గారు, రామోజీరావు వీళ్ళ మధ్యలో ఉన్న ఆసక్తికరమైన శైలి, సంభాషణలు ఎలా ఉన్నాయో అవన్నీ నాకు గుర్తొస్తున్నాయి. కానీ మరొకసారి రామోజీరావుని కేవలం మీడియా కోణం చూడటం కాదు, ఈరోజు పాడుతా తీయగానే ప్రతి ఇంట్లో పిల్లలు పాడటం సాధన చేసి అదొక పెద్ద వరవడిగా వచ్చిందంటే తప్పకుండా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారిని ముందు పెట్టి రామోజీరావు నడిపించిన ఆ సంగీత కార్యక్రమాలు, సినిమాలు ఇప్పుడు అందరం. కానీ అసలు ఈ వరవడి తీసుకొని వచ్చి అన్ని సినిమాలు సేకరించేసి ఈటీవీ పుట్టినప్పుడే ఇవన్నీ ఒకటి కాదండి, ఫిలిం సిటీ అనండి, లేదు ఇప్పుడు కొత్త కొత్త మలుపులు తిరిగిన చిట్ ఫండ్ కంపెనీ అనండి, లేకపోతే రైతుల కోసం ప్రత్యేకంగా ఏదైనా చేయాలన్న సంకల్పం కానివ్వండి, పూర్తి పేజీ సినిమాలు వేయటం కానివ్వండి, జిల్లాల బులెటిన్లు తీసుకురావటం అనండి, బులెటిన్స్ కాస్త ట్యాబ్లాయిడ్లు, ప్రతిదీ వేరే రాష్ట్రాలకు వెళ్తే ఈనాడు రాకముందు ఇతర రాష్ట్రాల్లో తెలుగు మీడియా, తెలుగు పత్రికలకు అంత లేదండి ప్రాచుర్యం. ఈనాడు వచ్చాక వచ్చింది, అది లార్జెస్ట్, ఏదో ఒక కోలో దాని గురించి చెప్పడం తప్పనిసరి అయింది. నేను ఒక మాట చెప్పగలుగుతాను, ఇంకా చాలాసేపు చెప్పొచ్చు, కానీ తెలుగు జర్నలిస్టులో 2-3 స్కూల్స్ వాళ్ళు కనిపిస్తారు మనకు. ఒకరు మొదటి నుంచి ఉన్నటువంటి లెఫ్ట్ జర్నలిస్టులు, వామపక్ష స్రవంతికి చెందిన వాళ్ళు, ప్రజాశక్తి, విశాలాంధ్ర, లేకపోతే ఉద్యమాల నుంచి వచ్చి ఇటు తిరిగిన వాళ్ళు. రెండో వాళ్ళు ఈనాడు స్కూల్ నుంచి, స్కూల్ అంటే వాళ్ళ స్కూల్ అనే కాదు, ఆ వరవడి నుంచి. మూడో వాళ్ళు దాసరి నారాయణరావు, ఏబికే ప్రసాద్ వరవడిలో ప్రారంభించిన ఉదయం నుంచి వచ్చిన వాళ్ళు. ఈ చివరి దాంట్లో వాళ్ళు ఇప్పుడు చాలామంది. ఇక్కడ ఒకటే ఈనాడు అనేది దాంట్లో నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళంతా ఒక వ్యవస్థాగతంగా ఒకే పద్ధతిలో ఉంటారు. ఉదయం నుంచి వచ్చిన వాళ్ళు భిన్నమైన ఆలోచనలు, రకరకాల అస్తిత్వ ఉద్యమాలు, ఇతరమైనవి తీసుకొస్తూ ఉంటారు. ఏదైనా వీటన్నిటికీ కూడా ఆయన వేసిన పునాది చాలా బలమైన పాత్ర వహిస్తుంది. ఆఖరి వరకు కూడా అంత శక్తి సామర్థ్యాలు, అంత ఫోకస్ నిలుపుకోవడం నిజంగా ఆయనకే చెల్లింది. వాళ్ళు చూపిస్తున్నారు. ఆయన 2 రోజుల కిందట కూడా ఎన్నికల ఫలితాలు ఎలా వింటున్నారు అని. కాబట్టి ఇంకోసారి చెప్పుకుందాం, రామోజీరావు ఈనాడు వాటి గురించి చాలా పుస్తకాలు ఉన్నాయి, చాలా రాసి ఉంది. నాకు దాదాపు కొన్ని సంవత్సరాల పాటు నిరంతరాయంగా వెళ్ళిన మార్గదర్శి సంస్థ అలా ఉంచండి, మార్గదర్శి ప్రోగ్రాం అలా ఉంచండి, ఆయన వీటన్నిటికీ మార్గదర్శి కార్యక్రమాలు కూడా నేను చాలా ఒక జ్యోతిబాసు గురించో, ఇంకొక గుల్జార్ గురించో, ఇంకొక స్టీవ్ జాబ్స్ గురించో చాలా, బట్ అన్నింటిలో ఉన్నదే ఒక కొత్తదనం అన్నమాట. సో ఆ పట్టుదలను చివరిదాకా అట్టు పెట్టుకోవటం. మూడోది ప్రోత్సహించటం. స్టోరీస్ ఏవి మంచివి ఉన్నాయి వాళ్ళకి వెంటనే తెలియజేయటం, పొరపాటు ఉంటే దానికి అంతే త్వరగా చెప్పడం చాలా అయిందండి. కాబట్టి మీడియాకు వరవడి దిద్దిన వారు, వివిధ రంగాలను విశేషంగా ప్రభావితం చేసిన వారు, కొత్త గొంతులను కొత్త ప్రతిభలను తీసుకొచ్చిన వారు, దగ్గరగా పనిచేసిన వాళ్లకు లేకపోతే వ్యవస్థాగతమైన ఘర్షణలు ఎదుర్కొన్న వాళ్లకు చాలా సమస్యలు ఉంటాయి. వాటి గురించి తప్పకుండా చెప్పుకోవచ్చు. కానీ ఒక వ్యక్తిని అంచనా వేసేటప్పుడు లేదా వాళ్ళని జోహార్లు అర్పించేటప్పుడు వాళ్ళు మనకు మన సమాజానికి చేసిన ప్రధానమైన ముద్ర వేశారు, ఎలా ముందుకు నడిపారు అనేది చూడాలి తప్ప ఇంకా రెండింటిని కూడా చేసేసి కొంతమంది రకరకాల కామెంట్స్ పెడుతుంటారు, అది సరికాదు. రామోజీరావు గారు ఒక గొప్ప స్ఫూర్తిగానే ఉంటారు. ఇంకా ఇతర అంశాలు, రాజకీయ తేడాలు లేదా వివిధ సందర్భాల్లో జరిగినవి అవి వేరే విషయం. ప్రతి ఇంట్లో వినిపించేటటువంటి పాడుతా తీయగలో లేదా అలాంటి తీయగా పాడటంలో ఇప్పటికి కూడా ఒక అగ్రగామిగా నిలిచినటువంటి రోజువారీగా వచ్చే అక్షరాల్లో ప్రపంచానికే ఒక తెలుగువారి ఘనతను చాటినటువంటి ఒక గొప్ప సినీ భూమిగా నిలిచినటువంటి ఫిలిం సిటీలో రామోజీరావు గారు సజీవంగా ఉంటారు. ఆయన ద్వారా.